హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం ఎంతో టేస్టీ అయిన బొరుగు ముద్దలండి. బొరుగుల ఇట్లా చెక్కల్లాగా బొరుగు ముద్దల్లాగా రెండు చేసుకునేద్దాం. మనకి ఈ బొరుగులు అనేది హెల్త్కి చాలా మంచిదండి. కాళ్ళు నొప్పులు, కాళ్ళు సలుపులు అంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇవి ఇంకా బాగా పనిచేస్తుంది. బొరుగులు ఇట్లా వారానికి ఒకసారి తీసుకుంటే మనకి చాలా మంచిదండి. స్వీట్ రూపంలో ఇంకా టేస్టీగా ఉంటుంది కదా, ఇందులో మనం బెల్లం వేసుకుంటాం కాబట్టి చాలా హెల్దీ. ఇప్పుడు ఇది ఎలా చేయాలో దీని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకునేసి ఇందులో ఒక అరకప్పు అండి పల్లీలు. ఇవి మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి పప్పు లోపల వరకు బాగా ఫ్రై అయిపోయి తినేప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఈ బొరుగుంట్లో పల్లీలు వేసుకునేసిన ఇంకా వేరే వేరే ఏ పప్పులైనా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మొత్తం ఇవి బాగా ఏగిపోయినాయి కదా, ఇవన్నీ ఒక ప్లేట్లోకి వేసుకునేద్దాం. ఇట్లా ఫ్రై అయితే చాలు మనకి, మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇవన్నీ ఒక ప్లేట్లో వేసుకున్న తర్వాత ఇదే పెనంలో మనం ఒక రెండు మూడు స్పూన్లు పుట్నాల పప్పు అండి, ఇవి కూడా వేసుకునేసి ఇది కొంచెం ఫ్రై అయితే చాలు, మనకి ఎక్కువ అవసరం లేదు. మొత్తం ఇట్లా స్లోలోనే బాగా ఇట్లా ఫ్రై చేసుకునేద్దాం, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఈ పుట్నాల పప్పు పల్లీలు వేసుకునేసి నువ్వులు వేసుకునేసి చేసుకునేస్తే మనకి బొరుగులు తినే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి కూడా ఒక ప్లేట్లో వేసుకునేసి ఇందులోనే ఒక రెండు స్పూన్లు నువ్వులు కూడా వేసుకునేసి ఇవి కూడా మంట మీడియంలోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు కొంచెం కలర్ చేంజ్ అయిపోతే సరిపోతుందండి మనకి. చూసారు కదా, ఇట్లా బాగా వేగిపోయినాయి. ఇవి కూడా పుట్నాల పప్పు తీసుకున్నాం కదా, అదే ప్లేట్లో ఇవి వేసుకునేద్దాం. మొత్తం వేసుకున్నాక ఇదే పెనంలో మనం ఒక మూడు కప్పులు అండి బొరుగులు, మూడు కప్పులు వేసుకునేస్తే సరిపోద్ది. మీరు ఏ కప్పుతో అయితే బొరుగులు తీసుకుంటారో అదే కప్పుతో బెల్లం కూడా తీసుకోవాలి. మీ దగ్గర ఏ కప్పు ఉంటే ఆ కప్పుతో కొలత వేసుకోండి. ఇప్పుడు మొత్తం బొరుగులు కూడా వేసుకున్నాం కదా, ఇవి కూడా మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. మనకు బొరుగులు అనేది ఏగేది తెలియాలంటే ఒకసారి ఒకటి పట్టుకొని చూస్తే మనకి అది మెత్తగా మెదిగిపోవాలండి, నలిగిపోవాలి చేతిలోనే. అప్పుడు మనకి బొరుగులు ఏగిపోయినట్టు. ఇప్పుడు మొత్తం బాగా ఫ్రై అయిపోయినాయి కదా, మనం ఇప్పుడు ఒక పట్టు కూడా చూద్దాము. ఇట్లా పట్టి చూస్తేనే బాగా నలిగిపోయింది కదా, ఇప్పుడు ఏగినట్టు. ఇవి కూడా మనము ఒక ప్లేట్లో వేసుకునేద్దాం. స్టవ్ ఆఫ్ చేసుకునేసి మొత్తం ఒక ప్లేట్లో తీసి వేసుకునేసి ఇదే పెనంలో మనం ఒక కప్పు అండి బెల్లము, ఒక కప్పు నిండా ఫుల్గా వేసుకోవాలి. అప్పుడే మనకి కరెక్ట్ కొలత సరిపోతుంది. ఇట్లా వేసుకునేసి ఇందులో కొద్దిగా నీళ్లు వేసుకునేద్దాం. బెల్లం కరిగేదానికి కొద్దిగా అయితే సరిపోతుంది. ఇట్లా వేసుకునేసి బాగా బెల్లాన్ని కరగబెట్టుకోవాలండి. ఇట్లా తిప్పితే మనకి గరిటెతో తిప్పుతా ఉంటే మెత్తగా బాగా కరిగిపోతుంది కదా. ఇట్లా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేసి దీన్ని వడబోసుకునేస్తే బెల్లం లేదన్నా నలకలున్నా మనకు వచ్చేస్తాయి. బొరుగుంట్లు తినేప్పుడు కూడా బాగుంటుంది కదా. మొత్తం వేరే గిన్నెలో వడబోసుకునేసి మళ్ళీ ఇదే పెనంలో వడబోసుకునేది ఇందులో వేసుకునేద్దాం. వేసుకునేసి దీన్ని బాగా పాకం పట్టుకోవాలి. మనకి ఇది చెనక్కాయ ముద్దలకు వచ్చినట్టుగా రావాలండి పాకము, అప్పుడే మనకి బొరుగుంట్లు చాలా బాగుంటుంది. ఇట్లా మధ్య మధ్యలో ఒకసారి చూసుకుంటూ చెక్ చేసుకుంటే మనకి పాకం వచ్చిందా లేదా తెలుస్తుంది కదా. ఇప్పుడు కొద్దిగా నీళ్ళల్లో వేసి చూస్తే రాలేదండి, ఇంకా కొంచెం టైం పడుతుంది. ఇంకొక రెండు నిమిషాలు మనం దీన్ని ఇట్లే కలబెట్టుకునేసి రెండు నిమిషాల తర్వాత మరొకసారి మళ్ళీ చూద్దాం. ఇట్లా నీళ్ళల్లో వెయ్యంగలోనే మనకి గట్టిగా వచ్చింది కదండి, కరెక్ట్ పాకం వచ్చినట్టు.
మనకి ఇది చేత్తో పట్టి చూస్తే గట్టిగా ఉంటుంది. మనం ఇట్లా గిన్నెకు కొట్టినా కూడా సౌండ్ వస్తుంది మనకి టకా టకా అని. అప్పుడు మనకి కరెక్ట్ పాకం వచ్చినట్టండి. అప్పుడు మనకి బొరుగుంటలు కూడా బాగుంటుంది. మొత్తం దీన్ని మరొకసారి బాగా కలబెట్టుకునేసి ఇందులో ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకునేసి ఒక స్పూన్ నెయ్యి వేసుకునేద్దాం. ఒకవేళ మీకు నెయ్యి ఇష్టం లేకపోతే నెయ్యి లేకుండా కూడా చేసుకోవచ్చు. నేను ఒక స్పూన్ నెయ్యి వేస్తూ ఉన్నాను. నెయ్యి కూడా వేసుకునేసి ఈ నెయ్యి కరిగేంత వరకు బాగా ఇట్లా కరగబెట్టుకునేసి స్టవ్ ఆఫ్ చేసుకునేసి మనకి ఇవన్నీ వేడి మీదనే అన్నీ వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులో పుట్నాల పప్పు, నువ్వులు, పల్లీలు మొత్తం వేసుకునేసి ఇవి కొంచెం అటు కలబెట్టుకున్న తర్వాత బొరుగులను కూడా వేసుకునేసి అవి కూడా బాగా ఇట్లా కలబెట్టుకోవాలి. మనకి ఇది తొందరగా గట్టి పడుతుంది కదా, కాబట్టి వెంట వెంటనే ఇట్లా చేసుకునేస్తే సరిపోతుంది. మొత్తం ఇట్లా బాగా కలబెట్టుకునేయాలండి వేడి మీదనే. ఇప్పుడు ఇదంతా మనము ఒక ప్లేట్కి నెయ్యి వేసుకునేసి అందులో వేసుకునేద్దాం. వేసుకునేసి ఒక్కొక్కటిగా ఇట్లా ఉడ్డగా చుట్టుకునేస్తే మనకు ఉంటలు వచ్చేస్తాయి కదా. ఇవి మనం మొత్తం ఉంటలే చేసుకునేయకుండా కొన్ని చెక్కల్లాగా కూడా చేసుకుంటా ఉన్నాను. బొరుగు ముద్దలు, బొరుగు చెక్కలు రెండు బాగుంటాయండి. మనం ఇవి కొద్దిగా చల్లారిపోయిన తర్వాత ఎట్లా చేయాలనుకున్నప్పుడు మళ్ళీ కూడా చగ చేసుకోవచ్చు. వేడి చేసుకునేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం ఇది చెక్కల్లాగా చేస్తున్నాం కదా, వేడి మీదనే మనం దీన్ని చాకుతో ఏ షేప్ కావాలంటే ఆ షేప్గా కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత మనకి ఇది చల్లారిపోయిన తర్వాత ఒక్కొక్కటిగా వస్తుంది, బాగుంటుందండి. ఇట్లా ఈజీగా కూడా చేసుకోవచ్చు. నేను బొరుగుంటల్లాగా, బొరుగుతో ఇట్లా చెక్కల్లాగా రెండు విధాలుగా చేస్తూ ఉన్నాను. ఇవి రెండు విధాలుగా అయితే బాగుంటుంది కదా, ఏది తినాలనుకుంటే అది తినచ్చు. ఇట్లా బొరుగులుంటలు అనేది మన ఒంటికి చాలా మంచిదండి. కాళ్ళు నొప్పులు, కాళ్ళు సలుపులు ఉన్నవాళ్ళు ఇవి గిన చేసుకొని తింటే వారానికి ఒకసారి మన హెల్త్కి చాలా బాగుంటుంది కదా. మొత్తం నేను తీసుకున్న మెజర్మెంట్ ప్రకారం మూడు కప్పులు బొరుగులకు వచ్చినాయండి ఇవి. కొన్ని బొరుగు ముద్దలు, కొన్ని బొరుగు చెక్కలు. ఇప్పుడు మొత్తం ఇవి బాగా చల్లారిపోయిన తర్వాత ఒక్కొక్కటిగా ఇట్లా తీసుకునేద్దాం. ఇవి మొత్తం తీసుకునేసి ఏదన్నా ఒక బాక్స్లో వేసి పెట్టుకునేస్తే మనకి ఒక వారం పది రోజులు ఉంటుంది. ఇట్లే క్రిస్పీగా ఉంటాయండి, చల్లారినా కూడా ఏం కావు. ఎప్పుడు స్వీట్ తినాలనుకున్నా అప్పుడు తినచ్చు. ఒళ్ళుకి చాలా మంచిదండి ఇవి బొరుగులతో. నేను ఆల్రెడీ బొరుగుల చిత్రాన్నం కూడా చేసి పెట్టున్నాను. ఎవరన్నా చూడని వాళ్ళు నా ఛానల్లో వెళ్ళి చూడండి, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పెద్దవాళ్ళు చెప్తా ఉన్నారండి, కాలు నొప్పులున్నా కాలు సలుపులున్నా బొరుగులు తినండి రావు అని. బొరుగుంటలు కానీ బొరుగులు కానీ నిజమే అండి. మనకి కాలు నొప్పులు అనేది, కాలు సలుపులు అనేది బొరుగుల వల్ల రాకుండా ఉంటాయి. ఇవి అంత హెల్తీగా ఉండే ఫుడ్ మనకి. ఇందులో మనం ఇప్పుడు వేసినవి కూడా నువ్వులు, బెల్లము, పల్లీలు, పుట్నాలు కదా, ఎంతో టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందో కామెంట్లో చెప్పండి.